Friends, this is crazy Honey channel. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే Sunday కదా, మేమైతే ఈరోజు కొమటి చెరువు వెళ్దామని అనుకున్నాము. ఇంట్లో బోర్ వస్తుంది. మా చెల్లెళ్ళు కూడా వచ్చారు కదా, వాళ్ళు కూడా ఎక్కడికన్నా వెళ్దాం వెళ్దాం అన్నారు. అందుకోసం మేమైతే కొమటి చెరువుకి వెళ్ళాము. మేమైతే ఈవినింగ్ టైం అట్లా 4, 5, 4:30కి అట్లా బయలుదేరి వెళ్ళాము. అక్కడికి వెళ్ళేసరికి అయితే 5 అయింది. అక్కడికి వెళ్ళగానే మాకైతే చాలా బాగా అనిపించింది. మీరు కూడా వెళ్ళే ఉంటారు. సిద్దిపేటలో కొమటి చెరువు చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఎంట్రన్స్ టికెట్స్ తీసుకున్నాము, లోపలికైతే వెళ్ళాము. మేము వెళ్ళినప్పుడైతే అంత జనాలు ఏం లేరు, తక్కువగానే ఉన్నారు. Sunday కూడా రష్ లేదు ఏంటి అనుకున్నాము. సో మేము అలా తిరుగుదామని చెప్పేసి పిల్లల కోసం అని చెప్పేసి వెళ్ళాము. ఇక్కడ చూడండి, మా పాపనైతే జారుడు బల్ల జారనీకైతే కొంచెం భయపడుతుంది. అందుకోసమని మా చెల్లెళ్ళు కూడా ఆమెతోటి జారిపిస్తున్నారు. అలాగే వీళ్ళు కూడా ట్రై చేస్తున్నారు. చిన్నపిల్లలు అయిపోయారు, మా పాపతోటి వీళ్ళు కూడా జారిస్తున్నారు. ఇక్కడనైతే మేమైతే ఇక్కడ ఫ్రూట్స్ ప్లస్ యానిమల్స్ చైర్స్ లాగా పెట్టారు. అక్కడనైతే మేము మా పాపనైతే ఫొటోస్ కొన్ని దిగింది. అలాగని లాస్ట్ వరకు వెళ్దామని చెప్పేసి అట్ లాస్ట్కి అయితే వెళ్తుంది. అక్కడ అయితే వాటర్ పక్కన అయితే బోట్ అయితే వెళ్తుంది. అది చూసి అయితే ఎప్పుడు ఎక్కలేదు, ట్రై చేద్దామని అయితే అనుకున్నాము. కానీ మా హస్బెండ్ వద్దు వద్దు అన్నాడు. నెక్స్ట్ టైం ట్రై చేయాలి, ఈరోజైతే ట్రై చేయలేదు. ఇక ఇంకా లాస్ట్లో ఏముందో చూద్దామని చెప్పేసి అయితే మా పాప అయితే అక్కడికి వెళ్తున్నది. లాస్ట్లో అయితే లవ్ సిద్దిపేట అని ఉంది, అక్కడికైతే వెళ్ళాము. బాబును పాపనైతే కూర్చోబెట్టేసి అయితే ఫొటోస్ వీడియోస్ తీసుకున్నాము. నెక్స్ట్ అక్కడ నుండి అయితే మేమైతే బ్రిడ్జ్ దగ్గరికి వచ్చాము. ఇక్కడనైతే కింద స్టెప్స్ కనిపించి వాటర్ అయితే కనిపించాయి. అక్కడికి వెళ్దామని మా పాప అడిగింది. అందుకోసం అయితే కిందికి వెళ్ళి వాటర్ని టచ్ చేసి అయితే పైకి అలా వస్తున్నాము. నెక్స్ట్ అయితే బ్రిడ్జ్ టికెట్ తీసేసుకొని మేమైతే బ్రిడ్జి క్రాస్ అవ్వము. అటు సైడ్ అయితే ఏదో లైటింగ్ కనిపించింది. సరే వెళ్ళి చూద్దామని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. చాలామంది అయితే ఇలా వీడియో తీసుకుంటున్నారు. దీన్ని అయితే ఎప్పుడు ట్రై చేయలేదు, ఎక్కాలి ఎలా ఉంటుందో అని అనుకున్నాము. సో అయితే ఎక్కేసాము. అసలు ఏం తీస్తుంది, అది ఎలా తీస్తుందో కూడా వీడియోస్ చూసాను వేరే వాళ్ళవి. కానీ మేము అక్కడ వెళ్ళేసరికి అయితే మాకు మా వీడియోస్ ఎలా వస్తాయో ఏమో, అసలు ఏంది ఎలా దిగడము అని అనిపించింది. ఇలానైతే మేమైతే దిగాము. నెక్స్ట్ నైట్ అయిపోయింది, రిటర్న్ అయితే వచ్చేసాము.